రియల్మీ కంపెనీకి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ మోడల్ అండి. అందరూ కూడా ఇంటర్నల్ మెమరీ 128, 256 సరిపోవట్లేదని అంటున్నారు కదా, ఒక కొత్త మోడల్ తోటి రియల్మీ 14 ప్రో ప్లస్ అండి. 12 GB, 512 GB. పనికిరాని పాత ఫోన్కి దీనికి ఆఫర్ అయితే మన రాజా మొబైల్స్లో మాత్రమే ఉందండి. ఇదండి, 12 GB RAM, 512 GB internal memory. ఇది ఎందుకు పనికి రానటువంటి ఫోన్లు మన ఇళ్లలో ఉంటాయి కదా, దేనికి పనికిరాని, వీటికి 7000 రూపాయల ఎక్స్చేంజ్ అండి. చూడండి, అన్నీ కూడా 12 GB RAM, 512 GB variant ఉండేటటువంటిది. ఒక్కసారి ఈ మొబైల్ డిజైన్ చూసారంటే చాలా నీట్గా ఉంటుందండి. బ్యాక్ కూడా, బ్యాక్ డోర్ కూడా మంచి లెదర్ బాడీతో వస్తుంది. ఎడ్జ్ స్క్రీన్తో వస్తున్నటువంటి మొబైల్. దీనికి ఉన్నటువంటి ఫీచర్స్ కూడా కంప్లీట్ వాటర్ ప్రూఫ్ మొబైల్ అండి. 6000 బ్యాటరీ ఉంటుంది. 80 వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ వస్తుంది. సోనీ లెన్స్ కెమెరా, అలానే మొబైల్ మంచి స్పీడ్గా పనిచేయడానికి స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్. రెండు కలర్స్ ఉన్నాయండి, వైట్ ఉంది, గ్రే కలర్. చాలా తక్కువ స్టాక్ ఉందండి. ఇటువంటి ఆఫర్ కావాలనుకుంటే, పనికిరాని పాత ఫోన్కి 7000 రూపాయల ఆఫర్ కావాలనుకుంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. ఎవరూ ఇవ్వలేనటువంటి ఆఫర్ అండి, మన రాజా మొబైల్స్లో మాత్రమే. Thank you, support Raja Mobiles.